ఈ రాహుకాలం అనేటువంటిది వాస్తవంగా ఋషులు ఎక్కడా కూడా చెప్పబడలేదు. అయితే ఈ రాహుకాలాన్ని బాగా పాటిస్తున్నటువంటి ప్రాంతాలు తమిళనాడు ప్రాంతము. ఆ ప్రాంతంలో సౌరమానంగా ఉండేటువంటి కాలంలో ఏవైతే రాహుకాలము, యమగండాన్ని తీసుకొని ముహూర్తాల విషయాల్లో దాన్ని వాడుకలోకి తీసుకొని వచ్చారు. అదేవిధంగా గుళిక కాలము, యమగండము ఇవన్నీ కూడా కేరళ రాష్ట్రంలో, అంటే కేరళలో మనకి విశేషంగా కూడా వాడుతూ ఉండేవారు. ఆ విధంగా వాడుతున్నటువంటి రాహుకాలాన్ని ఈ తమిళనాడు ప్రాంత వాసులందరూ కూడా దగ్గర దగ్గరగా సూళ్ళూరుపేట, తడ, నెల్లూరు ప్రాంత వాసులకు కూడా ఈ రాహుకాలాన్ని చక్కగా కూడా తీసుకొని వచ్చేశారు. అయితే పూర్వము పంచాంగాల్లో కానీ ఎక్కడైనా సరే క్యాలెండర్లలో కానీ ఈ రాహుకాల ప్రస్తాపన ఎక్కడా కూడా లేదు. మాకు తెలిసి 1985 నుండి ఈ రాహుకాల ప్రస్తాపన ఈ క్యాలెండర్లోకి తీసుకురావడం వలన ఎక్స్పెషల్లీ కూడా ఈ రాహుకాలం అనేటువంటిని ఒక తేదీ వేసి కింద వారం వేసి వారం కింద ఒక బాక్సులో దీన్ని చూపించడం మొదలుపెట్టారు. రాహుకాలము, యమగండము అనేటువంటిది ఇలా తీసుకురావడం వలన జనాల్లోకి ఇది విపరీతంగా కూడా వచ్చేసింది. అలా రావడం కూడా చాలా అర్థం చేసుకోలేనటువంటి విషయాలు అయిపోయినాయి. ఎందుకనంటే ఇది అందరికీ వర్తిస్తుందా, ముహూర్తాలన్నిటికీ వర్తిస్తుందా అనేటువంటి విషయం కూడా అందరికీ తెలియదు. అయితే ముహూర్తాలకి రాహుకాలాలకి ఎటువంటి సంబంధం లేదు, ఇది నిక్కచ్చిగా చెప్పవచ్చు. అందుకనే మీరు ఏ పంచాంగంలోనైనా చూసుకోండి, ఏ ముహూర్తానికి రాహుకాలం ఉన్నా కూడా ఆ పంచాంగకర్త ఆ ముహూర్తాన్ని ఇస్తాడు. ఎందుకంటే ఏకవింశతి మహాదోషాలు అనేటువంటివి 21 కలవు. ఆ 21లో రాహుకాలం లేదు, యమగండము లేదు. కాబట్టి మనం చూసుకోవలసింది వర్జ్యము, దుర్ముహూర్తము అనేటువంటి రెండు ప్రధానమైనటువంటి కాలాన్ని మనం అనుసరించాలి. ఈ వర్జ్యము అనంటే విసర్జించవలసినటువంటి కాలము, దుర్ముహూర్తము ఇది కూడా విసర్జించవలసినటువంటి కాలమే. అయితే ఎక్కువగా కూడా ఈ రాహుకాల ప్రస్తాపన తీసుకొని వచ్చి కనీసంలో కనీసం ఎలా అయిపోయిందయ్యా అంటే, ఒక ఇంటికి నేను పోతే రాహుకాలం ఉందని నాతో కూడా మాట్లాడలేదు. ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి అంశం అయిపోయింది. అలా కాకుండా రాహుకాలం అనేటువంటిది మనం వాడాలా లేదా అనేటువంటిది మనం తెలుసుకోవాలి. అన్నిటికీ వాడకూడదు.
మనకు ముహూర్త పరిజ్ఞానం లేదు కాబట్టి ప్రతి ఒక్కరికి మనమే చెబుతున్నాం. ఇప్పుడు వాస్తవంగా మనం చూస్తూ ఉంటే పురోహితులకి పూజలు చేయించుకునే వాళ్ళు చెబుతున్నారు, రాహుకాలం ఉందయ్యా కాబట్టి మనం ఇంకొకసారి చేద్దాం, ఇంకొకసారి మాట్లాడదామని. అసలు బ్రాహ్మణులకి, పండితులకి మనం శాస్త్రాన్ని బోధించే అంతటి వాళ్ళమా? ఇది కూడా తెలుసుకోవాలి. ఎందుకనంటే ఈ ముహూర్తం పనికొస్తుందో లేదో వాళ్ళకు తెలియనటువంటి విషయమా? కాదు కదా. అయినా వాళ్ళు అన్నీ తెలుసుకొని పంచాంగంలో పొందుపరిచి చక్కగా కూడా ఒక మంచి లగ్నంలో, నక్షత్రంలో మనకి ముహూర్తాన్ని పొందుపరుస్తారు. అందుకనే ముహూర్త కాలానికి ఇంకా చాలా ప్రధానమైనటువంటి బలములు చాలా ఉన్నాయి. లగ్న బలము, నక్షత్ర బలము, తిథి బలము, వారబలము, ఇలా అనేకంగా ఉన్నప్పటికీ కూడా ఏదైనా రాహుకాలంలో ముహూర్తం వస్తే ఆ ముహూర్తాన్ని విసర్జన చేస్తున్నారు. ఇది మహాదోషంగా కూడా చెప్పబడుతుంది. కాబట్టి రాహుకాల ప్రస్తాపన అంతగా మనం ఆలోచించాల్సిన పని లేదు. రాహు బాగోలేనటువంటి వాళ్ళు రాహుకాలంలో చక్కగా అమ్మవారి దేవస్థానంలో కానీ మీ ఇళ్లల్లో కానీ నిమ్మ దొప్పల్లో చక్కగా దీపారాధన చేసుకోండి. రాహువు యొక్క దోషం అంతా కూడా తొలగిపోతుంది. ఆ పూజాధికాలని తీసుకొని వచ్చి ముహూర్తాలకి అనుసంధానం చేయడం మహాదోషంగా కూడా చెప్పబడుతుంది. కాబట్టి రాహుకాలం గురించి తెలియక అందరూ అపోహలు పడుతూ, అనుమానాలు పడుతూ ప్రతి దానికి ఆ రాహుకాలాన్ని వర్తింపచేస్తున్నారు. ఇది మంచి విషయము కాదు. అందుకని ప్రజలందరూ కూడా రాహుకాలాన్ని అంత విశేషంగా పాటించవలసినటువంటి అవసరము లేదని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. శుభం భూయాత్.